వస్తుంది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. ఒక్కసారి చూడండి ముఖ్యమంత్రి గారి చేతిలో ఏముందో. అది పులి, నల్లమల పులి. అభయారణ్యంలో అంతే ధీమాగా సంచరించాలన్నది అభయారణ్యం యొక్క లక్ష్యం, లక్షణం. మన నల్లమల్ల పిల్లగాడు తల్లి ఒడికి నడిచొచ్చిండు. మన నల్లమల్ల పిల్లగాడు తల్లి ఒడికి నడిచొచ్చిండు. సర్కారు బళ్ళె చదివి సర్కారు నడిపిస్తాండు. సర్కారు బళ్ళె చదివి సర్కారు నడిపిస్తాండు. ప్రజా పాలనలో ప్రతి పౌరుడిలో ప్రజాస్వామ్య స్ఫూర్తి ఇస్తున్నారు ప్రతిరోజు. అమ్రాబాద్ అభయారణ్యం నుంచి అభివృద్ధికి అభయహస్తం అందిస్తున్న ప్రజల నేస్తం కొండారెడ్డిపల్లె చైతన్యపు హరివిల్లు, ఈ పులిగడ్డలో పుట్టిన అసలైన రైతు బిడ్డ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి సందేశం వస్తుంది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. ఒక్కసారి చూడండి ముఖ్యమంత్రి గారి చేతిలో ఏముందో. అది పులి, నల్లమల పులి. అభయారణ్యంలో అంతే ధీమాగా సంచరించాలన్నది అభయారణ్యం యొక్క లక్ష్యం, లక్షణం. మన నల్లమల్ల పిల్లగాడు తల్లి ఒడికి నడిచొచ్చిండు. మన నల్లమల్ల పిల్లగాడు తల్లి ఒడికి నడిచొచ్చిండు. సర్కారు బళ్ళె చదివి సర్కారు నడిపిస్తాండు. సర్కారు బళ్ళె చదివి సర్కారు నడిపిస్తాండు. ప్రజా పాలనలో ప్రతి పౌరుడిలో ప్రజాస్వామ్య స్ఫూర్తి ఇస్తున్నారు ప్రతిరోజు. అమ్రాబాద్ అభయారణ్యం నుంచి అభివృద్ధికి అభయహస్తం అందిస్తున్న ప్రజల నేస్తం కొండారెడ్డిపల్లె చైతన్యపు హరివిల్లు, ఈ పులిగడ్డలో పుట్టిన అసలైన రైతు బిడ్డ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి సందేశం.
Subscribe us and press the bell icon for more interesting updates.